Hi friends, welcome to Tejaswi Academy channel. మనకి తెలిసిందే, నిన్న మొన్న అంటే ఆగస్ట్ 20, 21ని office subordinate, drivers, process server సంబంధించి టెస్ట్ జరిగినాయి. దాంట్లో ఎక్కువగా అడిగింది ఏంటంటే డ్యాన్స్ ఫామ్స్ గురించి ఎక్కువ క్వశ్చన్స్ అడిగారని చెప్పేసి మనకి చాలామంది చెప్పారు. అందువల్ల మనకి ఈరోజు, రేపు, ఎల్లుండు కూడా మనకి junior assistant, record assistant, stenographer ఇవి ఎగ్జామ్స్ జరగనున్నాయి. దానికి పనికొచ్చే విధంగా మనము మొత్తం భారతదేశంలో డాన్స్ ఫామ్స్, క్లాసికల్ నృత్యాలు, అలాగే జానపద ఫోక్ డాన్స్ సంబంధించి ఈ వీడియోలో డిస్కస్ చేస్తాను. వీడియో కంప్లీట్గా చూడండి. ఖచ్చితంగా ఈ వీడియో నుంచి అయితే ఈ ఎగ్జామ్స్లో క్వశ్చన్స్ అయితే వచ్చే అవకాశం ఉందన్నమాట. యాక్చువల్గా మన భారతదేశము శాస్త్రీయ మరియు జానపద నృత్యాల గొప్ప చరిత్రను కలిగి ఉంది. మన భారతదేశంలో మొత్తము 8 శాస్త్రీయ ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ నాటక అకాడమీ గుర్తించిందో 8 క్లాసికల్ ఫామ్స్ ఉన్నాయి శాస్త్రీయ నృత్యాలు. అవి ఏంటంటే భరతనాట్యం, ఇది తమిళనాడుకు చెందింది. అలాగే కథక్, ఇది ఉత్తరప్రదేశ్కి సంబంధించింది. అలాగే ఈ కథక్ సంబంధించి నేను ఒక క్వశ్చన్ కూడా అడిగారని చెప్పేసి మనకి చెప్పడం జరిగింది. కాకపోతే ఇది ఏ రాష్ట్రంలో అని కాకుండా కథక్ అది ఏ రకంగా ప్రదర్శిస్తారు, ఫుట్ వర్క్, కథక్ని ఫుట్ వర్క్ సంబంధించి అంటే ఎక్కువగా కాళ్ళతో ఎక్కువ ఈ కథక్ అనే డాన్స్ని చేస్తారనమాట. ఆ రకంగా కథక్ గురించి అడగడం జరిగింది. తర్వాత కథాకళి అనేది కేరళకు సంబంధించిన శాస్త్రీయ నృత్యం. అలాగే కూచిపూడి వచ్చి ఆంధ్రప్రదేశ్కి సంబంధించి మణిపూర్కి సంబంధించి మణిపురి శాస్త్రీయ నృత్యం. అలాగే కేరళకు సంబంధించి మోహిని అట్టము, అలాగే ఒడిస్సాకు సంబంధించి ఒడిస్సా. ఈ 8 కూడా శాస్త్రీయ నృత్యాలు అన్నమాట. ఇవి మనకి సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించి నాటక అకాడమీ దీన్ని అయితే గుర్తించింది. తర్వాత ఫైనల్ ఏంటంటే అస్సాంకి సంబంధించి సత్రియా కూడా ఈ క్లాసికల్ డాన్స్లో ఉందన్నమాట. నెక్స్ట్ యాక్చువల్గా అలాగే ఈ శాస్త్రీయ నృత్యాలు కాకుండా మనకి పండగలప్పుడు అలాగే ఏదైతే ప్రత్యేక రోజుల్లో జానపద నృత్యాలు అనేవి మన భారతదేశంలో చాలా రాష్ట్రాలు ఒక్కొక్క రాష్ట్రంలో కొన్ని కొన్ని జానపద నృత్యాలు ఫేమస్. వాటికి కూడా మనకి క్వశ్చన్స్ అయితే అడగడం జరిగిందనమాట. అవన్నీ మనం డీటెయిల్స్ చూద్దాము. ఈ బిహు అన్నది యాక్చువల్గా ఈ అస్సాం రాష్ట్రంలో జరుపుకునే జానపద నృత్యం, దీనికి సంబంధించి కూడా మనకి క్వశ్చన్ అడగడం జరిగింది. డీటెయిల్స్గా చూద్దాం దీంట్లో. యాక్చువల్గా శాస్త్రీయ నృత్యాల్లో పరిస్థితి భరతనాట్యం. ఈ భరతనాట్యం అన్నది తమిళనాడులో ఉద్భవించింది. ఇది యాక్చువల్గా భావ వ్యక్తీకరణ అంటే డ్యాన్స్లోనే ఒక కథను వ్యక్తీకరించడం దీనికి ప్రసిద్ధి చెందిందనమాట భరతనాట్యం అనేది. తర్వాత కథక్, ఇది ఉత్తరప్రదేశ్కి సంబంధించింది కథక్ అనేది. ఇది యాక్చువల్గా కథక్ ఫుట్ వర్క్, స్పిన్ మరియు ఆహభావాల ద్వారా ఒక కథను చెప్పడము ఈ కథ యొక్క ప్రత్యేక లక్షణం. ఈ కథక్కు సంబంధించి నిన్న ఏపీ హైకోర్టు ఎగ్జామ్లో ఒక క్వశ్చన్ అడిగారు కథకు సంబంధించి. అంటే దీన్ని అంటే కొన్ని ఆప్షన్లు ఇస్తారు డ్యాన్స్ ఫామ్ సంబంధించి, అది వ్యక్తీకరించే భావాన్ని బట్టి, అంటే అది ప్రదర్శించే దాన్ని బట్టి క్వశ్చన్ ఇవ్వడం జరిగిందన్నమాట. అంటే ఫుట్ వర్క్ని వాడే చేసే శాస్త్రం నుంచి ఏదైనా అడిగి ఉండొచ్చు, కాకపోతే కథక్ అన్నది ఆప్షన్ ఇచ్చారనమాట. అక్కడ కథక్ కరెక్ట్ ఆన్సర్ ఇది అయితే క్వశ్చన్ వచ్చింది. నెక్స్ట్ కథాకళి అనేది ఇది కేరళకు సంబంధించింది. ఇది యాక్చువల్గా మెయిన్ అలంకరణ దుస్తులు మరియు హిందూ ఇతిహాసాల ఆధారంగా నాటకీయ కథనానికి ఇది ప్రసిద్ధి చెందిందనమాట. ఎక్కువగా ఈ కథకళిలో అలంకరణకు సంబంధించి దుస్తులు వేసుకునే దుస్తులను బట్టి ఇది ఫేమస్ చెందింది. నెక్స్ట్ కూచిపూడి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉద్భవించిన కూచిపూడి నృత్యము. దీన్ని కూడా కూచిపూడి నాటకం ద్వారా మనం ఈ కూచిపూడి నృత్యంలో మనము ఎక్కువగా ఏదైతే మహాభారతము, రామాయణం ఇటువంటి ఇతిహాసాలను మనము ఈ నాటకం రూపంలో తెలియజేస్తాం అనమాట. నెక్స్ట్ మణిపూర్ నుండి వచ్చింది ఇది మణిపూర్ అనేది. అలాగే ఇది మనోహరమైన హావభావాలు మరియు భక్తి వృత్తాలకు ప్రసిద్ధి చెందింది అనమాట. అలాగే కేరళ నుంచి మోహిని అట్టం ఉంది. మోహిని అట్టం ఇది శాస్త్రీయ నృత్యము. యాక్చువల్గా దీనికి మనకి స్త్రీ సౌందర్యాన్ని మనోహరంగా చిత్రీకరించడం ఈ మోహిని అట్టం యొక్క మెయిన్ లక్షణం అనమాట. తర్వాత ఒడిస్సా అనేది ఒడిస్సాలో ఉద్భవించింది. ఒడిస్సా శిల్పకళ భంగిమలు, అలాగే క్లిష్టమైన సేతి సంజ్ఞలు మరియు హిందూ పురాణాలతో పాతుకుపోయింది ఈ ఒడిస్సా అన్నది అని చెప్పేసి. ఎక్కువగా మనకి క్లాసికల్ డాన్సులు అన్నీ ఎక్కువ మన హిందూ పురాణాలను ఇతివృత్తాలుగా చేసుకుని హిందూ పురాణాలలో ఉన్న కథనాలను వ్యక్తీకరించడమే ముఖ్యమైన లక్షణంగా మనకి అయితే శాస్త్రీయ నృత్యాలు ఉంటాయన్నమాట అన్నీ కూడా. నెక్స్ట్ ఇది సత్రియ అన్నది అస్సాం సంబంధించింది. ఇది అస్సాం సంబంధించిన శాస్త్రీయ నృత్యము. ఇది కూడా భక్తి వృత్తాలు, అలాగే సింబాలిక్ హావభావాలు, అలాగే ఈ నృత్యంలో వాడే దుస్తులకి ఇది ఫేమస్ చెందిందనమాట. నెక్స్ట్ జానపద నృత్యాలు. జానపద నృత్యాల్లో ఫస్ట్ది భాంగ్రా. భాంగ్రా అనేది పంజాబ్కు చెందిన జానపద నృత్యము. అలాగే ఇది బైశాఖి పండుగతో అనుసంధానం కలిగి ఉందన్నమాట. ఎప్పుడైతే ఈ భాంగ్రా పండుగను ఎప్పుడు జరుపుకుంటారంటే బైశాఖి పండుగ సందర్భంలో జరుపుకుంటారు. ఈ బైశాఖి పండుగ ఏంటంటే వాళ్ళ పంటలు వచ్చినప్పుడు చేసుకునే పండుగ అనమాట. ఈ క్వశ్చన్ కూడా మనకి హైకోర్టులో రీసెంట్ ఎగ్జామ్స్లో ఇవ్వడం జరిగిందన్నమాట. తర్వాత గర్భ అనేది గుజరాత్కి చెందిన జానపద నృత్యము. దీన్ని ప్రత్యేకంగా నవరాత్రి పండుగ సందర్భంలో జరుపుకుంటారు. దీనికి యునెస్కో గుర్తింపు కూడా లభించింది. తర్వాత బిహు, ఈ బిహు అన్నది క్వశ్చన్ నిన్న జరిగిన ఎగ్జామ్స్లో ఇవ్వడం జరిగింది. బిహు అనేది అస్సాం రాష్ట్రానికి సంబంధించిన జానపద నృత్యము. ఇది కూడా పంటల సీజన్కి అనుగుణంగా జరుపుకుంటారు అనమాట. పంటలు చేతికొచ్చినప్పుడు అప్పుడు జరుపుకునే పండగ అనమాట బిహు అనేది జానపద నృత్యము. బిహు పండుగ సందర్భంగా ఈ బిహు నృత్యాన్ని చేస్తారు. దానివల్ల ఈ బిహు పండుగ పేరు మీద దీనికి బిహు నృత్యం అని చెప్పేసి పేరు వచ్చిందనమాట. తర్వాత జామర్, ఈ క్వశ్చన్ కూడా ఇచ్చారు. జామర్ అనేది రాజస్థాన్కి సంబంధించిన సాంప్రదాయక స్త్రీలు ప్రదర్శించే జానపద నృత్యం అనమాట. దీంట్లో యాక్చువల్గా జామర్లో తలపైన కుండ పెట్టుకుని డ్యాన్స్ చేస్తారు. ఇది కూడా క్వశ్చన్ మనకి రావడం జరిగింది. తర్వాత లావణి నృత్యం అనేది మహారాష్ట్ర నుంచి వచ్చింది. ఇది మన ఇంద్రియ కదలికలు ఏదైతే మనకి ఇంద్రియాలు ఉన్నాయో ఇంద్రియాలను కదిలించడం ద్వారా చేసే జానపద నృత్యం ఇది. ఇది తరచుగా సంగీతం మరియు కథనాలను కలిగి ఉంటుందన్నమాట. చౌ, ఇది నిన్న వచ్చిన ఎగ్జామ్స్లో ఇచ్చారు. ఇది చౌ అనేది మార్షల్ డ్యాన్స్ రూపం అనమాట. దీంట్లో యాక్చువల్గా చౌ డ్యాన్స్లో ముసుగు వేసుకుని నృత్యాన్ని చేస్తారు. ఇది యాక్చువల్గా 3 ఫామ్స్లో ఉంది. 3 ఫామ్స్లో నిన్న ఆల్రెడీ డిస్కస్ చేసాము. జార్ఖండ్, ఇది 3 రాష్ట్రాల ఫేమస్. ఒక్కో రాష్ట్రంలో ఒక్కో రకంగా జరుపుకుంటారు. జార్ఖండ్, పశ్చిమ బెంగాల్, ఒడిస్సా. ఇది ముసుగు చేసి విన్యాసాలు చేసే నృత్యం అనమాట. ఈ క్వశ్చన్ నిన్న అడిగారు చౌ అన్నది. ఇది జార్ఖండ్, పశ్చిమ బెంగాల్, ఒడిస్సాలో ప్రసిద్ధి చెందింది. అలాగే మనకి శాస్త్రీయ నృత్యాలు అలాగే జానపద నృత్యాలు లిస్ట్ ఇచ్చాను, మొత్తం కంప్లీట్గా చూడండి. దీనికి సంబంధించిన పీడిఎఫ్ కావాలంటే మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టండి, లేకపోతే మా టెలిగ్రామ్ గ్రూప్లో దీనికి సంబంధించిన అప్లోడ్ చేస్తాను. టెలిగ్రామ్ గ్రూప్ లింక్ ఇస్తాను, దానికి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి. లేకపోతే మన యాప్ లింక్ ఇస్తాను, యాప్లో కూడా డౌన్లోడ్స్ అనే ఫోల్డర్లో మనకి సంబంధించి ఇవ్వడం జరుగుతుంది, ఒకసారి చెక్ చేయండి. భరతనాట్యం వచ్చి తమిళనాడు రాష్ట్రానికి చెందింది. భరతనాట్యము తమిళనాడు రాష్ట్రానికి. అలాగే కథక్ వచ్చి ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించింది. కూచిపూడి వచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించింది. ఒడిస్సాకు వచ్చి ఒడిస్సీ అన్న శాస్త్రీయ నృత్యం వచ్చి ఒడిస్సాకి సంబంధించింది. కథాకళి అనేది కేరళకి సంబంధించింది అనమాట. నెక్స్ట్ సత్రియా అన్నది అస్సాంకి సంబంధించింది. తర్వాత మణిపూరి అన్నది మణిపూర్ రాష్ట్రం నుంచి ఉద్భవించింది అనమాట. అలాగే మోహిని అట్టం అనేది కేరళ రాష్ట్రం నుంచి ఉద్భవించింది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం జానపద నృత్యాలు, దీని నుంచి అంటే జానపద నృత్యాల నుంచి ఎక్కువ క్వశ్చన్స్ అడుగుతున్నారు. మనం కొన్ని జానపద నృత్యాలు అయితే లిస్ట్ అవుట్ చేసాము, అది ఏ రాష్ట్రం నుంచి వచ్చినాయి అని మనం దీంట్లో డిస్కస్ చేసుకుందాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి ఉన్న జానపద నృత్యాలు ఏంటంటే విలాసిని నాట్యం, భామా కలాపం, వీరనాట్యం, డప్పు తప్పెటగుళ్ళు, డప్పు, ఆ తర్వాత తప్పెటగుళ్ళు, తర్వాత ధీంస అనేది మనకు అరకులో ఫేమస్, తర్వాత కోలాటం. ఇవి ఆంధ్రప్రదేశ్ నుండి ఉన్న జానపద నృత్యాలు అన్నమాట. అయితే ఇవి ఒక్కొక్క ప్రదేశంలో ఫేమస్ ఉంటాయి, ఒకసారి మీరు చెక్ చేయండి. ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చిన జానపద నృత్యాలు అంటే ఇవి విలాసిని నాట్యం, భామ కలాపం, వీరనాట్యం, డప్పు, తప్పెటగుళ్ళు, దింస, కోలాటం. తర్వాత అరుణాచల్ ప్రదేశ్ నుంచి వచ్చేసి మనకి బుయ్య, చలో, వాంచో, పాసికొంగి, పోనింగ్, పోపిర్ అనేవి జానపద నృత్యాలు మనకి అరుణాచల్ ప్రదేశ్ నుంచి ఉన్నాయి. తర్వాత అస్సాం నుంచి బిహు, ఇది క్వశ్చన్ అడిగారు, ఏ రాష్ట్రం నుంచి బిహు అన్నది ఉద్భవించింది అన్నది అస్సాము. బిచ్చువా, నట్ పూజ, మహారాస్, కలిగోపాల్, బగురుంబ, నాగనృత్యం, కేల్ గోపాల్ ఇవి అస్సాం రాష్ట్రం నుంచి ఉన్న జానపద నృత్యాలు అన్నమాట. తర్వాత బీహార్ నుంచి జాతా జతిన్, కకో బఖాయిన్, పన్వారియా, జాతా జతిన్, బఖో బఖాయిన్, పన్వారియా అనేవి బీహార్ నుంచి వచ్చిన జానపద నృత్యాలు. తర్వాత ఛత్తీస్గఢ్ నుంచి గౌర్ మారియా, పంతి, రౌత్ నాచా, పాండ్వాని, వేదమతి, కపాలిక్. నెక్స్ట్ గుజరాత్ నుంచి గర్భ, దాండియారాస్, తిప్పని, జురియన్, భావాయి గుజరాత్ నుంచి వచ్చినవి ఇవన్నమాట. తర్వాత గోవా నుంచి తరంగమేల్, కోలి, దేక్ని, హుగ్డి, సిగ్మో, ఖోడో, మోడ్ని, సమయీ నృత్య, జాగర్, రన్మేల ఇవి గోవా నుంచి వచ్చినాయి. ఈ కోలీ నృత్యం గురించి క్వశ్చన్ ఇవ్వడం జరిగింది. ఇది కోలీ నృత్యం అనేది మహారాష్ట్రలో కూడా ఉంటుందన్నమాట. నెక్స్ట్ హర్యానా నుంచి జుమర్, ఫాగ్, డాప్, ధమాల్, లూర్, గుగ్గా, కోర్ అనేవి ఈ హర్యానా నుంచి ఉన్న జానపద నృత్యాలు అనమాట. హిమాచల్ ప్రదేశ్ నుంచి జోరా, జాలి, చర్హి, దమన్, చపేలి, మహాసు అనేవి హిమాచల్ ప్రదేశ్ నుండి జానపద నృత్యాలు. తర్వాత జమ్మూ కాశ్మీర్ నుంచి రౌప్, హికత్, మందాస్, కుడ్, దండినాచ్ అనేవి జమ్మూ కాశ్మీర్ నుంచి ఉన్న జానపద నృత్యాలు. తర్వాత జార్ఖండ్ నుంచి అల్కప్, కర్మముండా, అగ్ని, ఝమర్, జనని ఝమర్, మర్దన ఝమర్, ఫైకా, ఫాగువా అన్నవి జార్ఖండ్ నుంచి ఉన్న జానపద నృత్యాలు. తర్వాత కర్ణాటక నుంచి యక్షగానం, హుత్తారి, సుగ్గి, కునిత, కర్గా. ఇప్పుడు నెక్స్ట్ ఎగ్జామ్స్లో మన స్టేట్ ఏదైతే మన చుట్టూ రాష్ట్రాలు ఉన్నాయో మన బార్డర్ రాష్ట్రాలు దాని నుంచి వచ్చే అవకాశం ఉంది, ఒకసారి చూసుకోండి. కేరళలో వట్టం తులాల్, కైకొట్టికలి అనేవి ఫేమస్ జానపద నృత్యాలు. మహారాష్ట్ర నుంచి లావణి, నకటా, కోలి, ఈ కోలి అనేది రీసెంట్ ఎగ్జామ్లో ఇచ్చారు. లజిమ్, గఫా, దహికాల్, దశావతార్ అనేవి మహారాష్ట్ర నుండి ఉన్న పండుగల జానపద నృత్యాలు అనమాట. మధ్యప్రదేశ్ వచ్చి జవరా, మట్కి, ఆడా, కడనాచ్, పుల్పతి, గ్రిడా డాన్స్, సలల్లర్కి, సెలబధోని అనేవి మధ్యప్రదేశ్ జానపద నృత్యాలు. మణిపూర్కి వచ్చి డోల్ చోలం, తంగ్తా, లై హరోబా, పుంగ్ చోలం అనేవి మణిపూర్ నుంచి ఉన్న జానపద నృత్యాలు. మేఘాలయ వచ్చి కాసౌ సుక్ మైనిమ్స్, నోంగ్క్రమ్, లాహో అనేవి మేఘాలయ నుంచి వచ్చిన జానపద నృత్యాలు. మిజోరాం చెరౌ డ్యాన్స్, ఖుల్లాం, చైలం, సావ్లాకిన్, చాంగ్ లైజాన్, జాంగ్తాలం అనేవి మిజోరాంకి సంబంధించిన జానపద నృత్యాలు. నాగాలాండ్ నుంచి రంగ్మా, జెలియాంగ్, న్యూరోలియన్స్, గత్తిమ్ గ్లిమ్ అనేవి నాగాలాండ్ నుంచి జానపద నృత్యాలు. ఓకే ఫ్రెండ్స్, ఒడిస్సా వచ్చి సవారి, ఘుమారా, పైంకా, మొనారి అనేవి జానపద నృత్యాలు. వీటి నుంచి ఒడిస్సా నుంచి వచ్చే అవకాశం ఉంది, చూసుకోండి ఒకసారి. పంజాబ్ బాంగ్రా, గిద్దా, డాప్, దమన్, బాండ్ అనేవి పంజాబ్ నుంచి వచ్చిన జానపద నృత్యాలు. రాజస్థాన్ వచ్చి ఘుమర్, చక్రి, గానగోర్, జలన్లేనా, జుమా, సుయిసిని, గపాల్ అనేవి రాజస్థాన్ నుంచి వచ్చిన జానపద నృత్యాలు. దీంట్లో గుమర్ అనేది క్వశ్చన్ ఇచ్చారని చెప్పి చాలామంది చెప్పారు. తర్వాత సిక్కిం నుంచి ఉన్నవి చుపాత్, సిక్మారి, చింగీ చామ్ లేదా స్నో లయన్, యాక్ చామ్, డమ్జాంగ్నా, తాసియాంగు అనే సిక్కిం నుంచి ఉన్న జానపద నృత్యాలు. తర్వాత తమిళనాడు నుంచి కుమి, కోలాటం, కావడి అనే తమిళనాడు నృత్యాలు ఇవి ఇచ్చే అవకాశం చూడండి. త్రిపుర హోజాగిరి, ఉత్తరప్రదేశ్ నౌతంకి, రసలీల, కజ్రీ, జోరా, చప్పేలి ఈ ఉత్తరప్రదేశ్ సంబంధించిన కూడా ఇచ్చే అవకాశం ఉంది, ఒకసారి చెక్ చేసుకోండి ఏదైతే జూనియర్ అసిస్టెంట్ ఎగ్జామ్ రాయబోతున్నారో వాళ్ళు. ఉత్తరాఖండ్ వచ్చి గర్హాలి, కుమయుని, కజారి, జోరా, రసలీల ఇవి మనకి జానపద నృత్యాలు అలాగే క్లాసికల్ డ్యాన్స్లు అనమాట. వీటి నుంచి అయితే ఇప్పటి వరకు 6 షిఫ్ట్లు జరిగితే 6 షిఫ్ట్ల నుంచి కూడా ఇంచుమించు 7-8 క్వశ్చన్లు వచ్చినాయి, 6 క్వశ్చన్లు వచ్చినాయి అని కొంతమంది అంటున్నారు, 8 క్వశ్చన్లు వచ్చినాయి కొంతమంది అంటున్నారు ఈ క్లాసికల్ డ్యాన్స్. కాకపోతే 6 క్వశ్చన్లు అయితే ఖచ్చితంగా, అంటే ప్రతి ఎగ్జామ్లోనూ ఒక క్వశ్చన్ ఇచ్చారు. అంటే ఈ వీడియో నుంచి మీకు 6 క్వశ్చన్లు వచ్చాయన్నమాట గతంలో. ఇంకా కూడా వచ్చే అవకాశం ఉంది. ఇంకా మనకి 9 షిఫ్ట్లు ఉన్నాయి. 9 షిఫ్ట్లలో కూడా 9 క్వశ్చన్లు వచ్చే అవకాశం ఉంది. అందువల్ల మీకు ఏ క్వశ్చన్ వస్తుందో తెలియదు. మొత్తం ఇది ఒకసారి నేను PDF మా టెలిగ్రామ్ గ్రూప్లో పెడతాను, అలాగే మా యాప్లో కూడా పెడతాను. యాప్ లింకు, టెలిగ్రామ్ లింకు డిస్క్రిప్షన్లో ఇచ్చాను, చూడండి. Okay friends, thank you friends. అలాగే అయితే మనము యాప్లో ఏపీ హైకోర్టుకు సంబంధించి రాబోయే నోటిఫికేషన్కి ఉపయోగపడేలాగా లాంగ్ టర్మ్ ఒక షెడ్యూల్ అయితే తీసుకున్నాము. యాప్లో ఫ్రీగా మెటీరియల్ ప్రొవైడ్ చేయాలనుకున్నాము. మా యాప్ని డౌన్లోడ్ చేసుకుని రెగ్యులర్గా చూస్తుండండి. అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. దీంట్లో కూడా డైలీ అప్డేట్స్ ఇవ్వడం పడుతుంది.